హాయ్ అండి, మినపప్పు బియ్యంతో murukulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ఒక గ్లాసు మినపప్పుని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మినపప్పుని ఒక గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు మినపప్పుకి 4 గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పిండిలాగా ప్రిపేర్ చేసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వాము, 6 టీ స్పూన్ల వరకు కారం, 3 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మురుకులను ప్రిపేర్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.